తావు లేకుండా సేవ చేయాలని వచ్చాం సేవ చేద్దామని చూస్తుంటే మీకు కావలసింది సేవ కాదు ప్రజల్ని రచ్చగొట్టాలి ప్రజలకి లేదు లేనిపోని చెప్పి మాలో మాలో అనైక్యతలు తేవడానికి ప్రయత్నం చేస్తున్నారని తెలిసినప్పటికి కూడా ఒకటిన్నర సంవత్సరం నుంచి చాలా సహనంతో వెయిట్ చేశా ఇంక నుంచి ఆగే ప్రసక్తి లేదు ఆగ ఆగం కూడా మేమంటూ తప్పు చేయం ప్రజలకు జవాబుదారితనంగా ఉన్నాం కానీ మీరంటూ అంటూ నోటుకు మాట్లాడితే సహించే ప్రసక్తే లేదు గంజాయి అమ్మాడు సిగ్గు లేదా గంజాయి అమ్మాడు కావులు అమ్మలేదా అనే రౌడీని పెట్టి అమ్మలేదా చందు వాడిని పెట్టుకొని అమ్మలేదా ప్రసన్న కుమార్ అనే వాడిని పెట్టుకొని అమ్మక అమ్మలేదా ఆఖరికి గంజాయి అమ్ముకున్న బతుకాయ మీ బతుకులు మీరా మా గురించి మాట్లాడేది మీ మిత్రుడు లిక్కర్ అన్నారే ఈరోజు లిక్కర్ ఆయన ఇంజనీరింగ్ కాలేజీలో డంప్ ఉంది యాస్ నేను దానికి కూడా ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నా ఆ కేసులో జైలు పాలన సుకుమార్ రెడ్డి మీ పార్టీ వాడే తీసుకొచ్చి వాడి వాడిచేది చెప్పించండి జగదీష్ రెడ్డి మీ పార్టీ వాళ్ళే వాళ్ళిద్దరే రైతుల పూట పెట్టి గుంట దొబ్బి డంపులో లిక్కర్ దాచిపెట్టింది మూడు లోళ్ళ లిక్కర్ని దాచిపెట్టింది సరస్వతి ఆలయానికి చిహ్నమైన ఇంజనీరింగ్ కాలేజీలు దాచిపెట్టారా నీకు ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది కాకానికి ఉంది ఆయన లిక్కర్ కేసులో ముద్దాయి నువ్వు లెక్కి ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్ కాబట్టి ఈరోజు కావలికి వచ్చి తగుదనమ్మను నా గురించి మాట్లాడుతున్నావు నీకు నిజాయితీ అయితే నీ అనుంగ శిష్యులందరిని అందరిని తీసుకురండి ఇంజనీరింగ్ కాలేజీ దగ్గర కూర్చుందాం ఇంజనీరింగ్ కాలేజ్ డంప్ తీద్దాం ఇంజనీరింగ్ కాలేజీ కన్నీ స్టార్ట్ చేసి ఆఖరిలో కావ్య కృష్ణారెడ్డికి సంబంధించినటువంటి క్వారీలో కూడా నేను రికార్డ్స్ చూపించడానికి సిద్ధంగా ఉన్నా రికార్డ్స్లు పరిశీలించిన తర్వాత ఈ ఒరిజినల్ తేలిన రోజున ఏం చెప్తావు ఇప్పుడు చెప్పి నువ్వు కావలగ రమ్మని సందర్భంగా నేను ప్ర నేను కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని అడుగుతున్నా నీతి నీతి మారిన పనులు చేసిన మీరా మా గురించి మాట్లాడేది హక్కుందా సిగ్గుందా పద్ధతి ఉందా న్యాయం ఉందా మాట్లాడడానికి సంస్కారం నేర్చుకో కాలేజీలు నడుపుతున్నారంటే ఆ నడిపే వ్యక్తికి ఒక క్యారెక్టర్ ఉంటుంది ఇద్దరు కాలేజీలు పెట్టి నడిపేవాళ్ళు ఇక్కడికి వచ్చి నిద్రలేసి అబద్ధాలు మాట్లాడటం లేనిపోని నిందలేయటం క్యారెక్టర్ లేకుండా మాట్లాడుతుంటే సహించే ప్రసక్తి లేదు ఒకటే మా అభివృద్ధి ప్రధాత శ్రీ నారా చంద్రబాబు నాయకత్వంలో నిరంతరం కూడా అభివృద్ధి మీద మేము కాంక్షకున్నాం నిరంతరం అభివృద్ధి కోసం మేము పాటుపడుతున్నాం ఒకవైపున సంక్షేమాలు ఇంకోవైపున అభివృద్ధి జరుగుతుంటే చూసి ఓడవలేక ఎప్పుడు మీ పార్టీ ఏమైపోద్దో తెలియక వైసీపీ ఖాళీ అయిపోయే పరిస్థితులు ఉన్నటువంటి వాటిలో ఈరోజు క్యారర్ని కాపాడుకోలేక ఎప్పుడో వస్తుంది వస్తుంది ఏంది వచ్చేది తక్కువ రావాలి ఏంది వచ్చేది ఏంది వచ్చేది నీకు ఇంకోటి రా ఇది రావాలా ఇంకా అయిపోయింది మీ బతుకులు ఇంకేమి రావు మీరు అనుకుంటున్నారా కాకనే ఏం లేదు వన్ ఇయర్కి అయిపోయింది ఎనభై మూడు మా తొందరలో మీ బాసు కూడా ఉంది ఇప్పుడు ఆయన వచ్చాడు మళ్ళా నీకు నువ్వేంది మా అమ్మలు చేసేది నాలుగేళ్ళు ఉంది ఏమి పీకలేకపోయి మీ చేతిలో ఉన్నప్పుడే ఈ ఈతేప యువ నాయకుడు ఉన్నాడు ఇక్కడ ఎవరు యువ నాయకుడైన లోకేష్ ఉన్నాడు ఇక్కడ ఈ నాయకుడు ఆధ్వర్యంలో చంద్రబాబు నాయకత్వంలో ఈరోజు కఠోరమైన కర్ కష్టపడే కార్యకర్తలు నిజాయితీకి కార్యకర్తలు ఉన్న పార్టీని ఇంత కూడా పీకలేరు ఏందో పీకుతారంట ఇప్పుడు పీకలేక మొన్న మే పీకలేకపోయారు మీ గవర్నమెంటే నా కరక్షనే వాళ్ళు ఇప్పుడు పీకడానికి వస్తారంట రా చూద్దాం రా ప్ర కాకా నేను రెడీగా ఉన్నా చెప్పు డేట్ నువ్వు చెప్తావా నన్ను చెప్పంట టైం నేను చెప్పావా నువ్వు చెప్తావట నేను ఒంటరిగా వస్తాను నా కార్యకర్తలతో నువ్వు జగన్తో వస్తావా ఎవరితో వస్తారా రా చూసుకుందాం నీ నిజాయితీ నీ నీతి ఏందో నాన్న చూపిస్తా నా నిజాయితీ నేను ప్రూఫ్ చేయడానికి సిద్ధంగా ఉన్నా సంస్కారంగా బిహేవ్ చేయకపోతే కబడ్దార్ సారి కావల కంటూ అడుగు పెడితే కావలికి ఎంట్రన్స్లోనే ముందు ఇంజనీరింగ్ కాలేజ్ పరిశీలించుకుంటారా ముందు నీ ఓడు బతుకులు మార్చి అప్పుడు మా గురించి మాట్లాడు కాకా గోదర్ రెడ్డి తగుదనమ్మాని వచ్చి మా కావలి చాలా ప్రశాంతగా ఉంది ప్రతాప్ కుమార్ రెడ్డి గారు నిన్నటి రోజున మీరే ఇచ్చారు దొంగ కేసులు కడితే నేను వచ్చి జైలు పాలవుతాను జైల్లో మా భార్య మా బిడ్డలు జైలుకి పొమ్మన్నారు నేను గాంధీ మహాత్వాలు అన్నావు ఎటుపోయావు గాంధీ మహాత్ముడు ఏడున్నావు ఏడున్నావాయ నువ్వాడున్నావు శ్రీలంకలో శ్రీలంకలో ఇది ఆడుతున్నావు నువ్వా నువ్వా నీతి మంత్రుడే నన్ను మేక ఉన్న పులాయా నువ్వు నీ వేషానికి నీ భాషకి నీ మనస్తత్వానికి ఎంతమంది జీవితాలను నాశనం చేసావా ప్రశాంతంగా ఉందా కావాలి వ్యాపారస్తులు ప్రశాంతంగా ఈ ఈరోజు అందరు ఉద్యోగస్తులు ప్రశాంతంగా ఉన్నారు అందరికి ఉపాధి దొరుకుతుంది ఏం ఓచుకోలేకపోతేటోచుకోలేకపోతేట నువ్వు రా కలిసి పని చేయి లేదంటే వచ్చావు నీ పని నువ్వు చేసుకో అడుకుని మా జీవితాలు జోలికిందిగా మేమన్నా తప్పు చేస్తే మాట్లాడవా నువ్వు ఈరోజు నువ్వు నీ స్థాయి ఏంది నువ్వేంది నీ పరిస్థితి ఏంది స్వతంత్రం వచ్చిన తర్వాత ముప్పై మూడు వేలతో ఓట్లతో ఓడించిన ఘనత నాది ఓడిపోయిన ఘనత నీది నీకు నాకు తేడా ఏంట నేనా నీ గురి అందుకనే నేను సంవత్సరం మూడు నెలల నుంచి అతను స్థాయి స్ట్రీట్ లీడర్ అని మా కావాలందరు పేరు అతను నిక్కినేమో స్ట్రీట్ లీడర్ ఆ స్ట్రీట్ లీడర్ అంటున్నారని నన్ను గాలి అన్నాడు ఈ గాలి దెబ్బ నా గాలి స్పీడ్కి ముప్పై మూడు వేలతో పోయావు ఇప్పుడు ఆ గాలి ఇంకా వీటిని స్టార్ట్ చేస్తే నువ్వు నీ కాకాని అని ఇది కావలి తెలుసుకొని ప్రవర్తించండి అని చెప్పి సందర్భంగా వైసీపీ నాయకుల్ని ఘనంగా హెచ్చరిస్తున్నా ఇక్కడి నుంచి మాట్లాడితే ఊరుకునే ప్రసక్తి లేదు ఇక నుంచి మాట్లాడితే సహించే ప్రసక్తి లేదు నిరాధారం నిందలేస్తే చట్టపరంగా ఏ చర్యకైనా తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం ఇప్పటికైనా ప్రతాప్ కుమార్ రెడ్డి చేసిన తప్పుకు ఒప్పుకొని వచ్చి పోలీసులు లొంగిపోయి జైలుకు పోతే అందరూ కూడా సంతోషిస్తారు నువ్వు పరిగెత్తుతూ ఉంటే నువ్వు ఎన్ని రోజులు దాముకుంటు దాముకో ఏదో రోజు నీకు బడి జైలు భజన తప్పదని ఆయన నీకు థ్యాంక్ యూ వెరీ మచ్ మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు సిటీ స్కాన్ ద్వారా నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది దక్షిణ మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిటి ఏహెచ్ఎస్ ఆరోగ్య భద్రత మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ చింతా రెడ్డి పాలెం నెల్లూరు ఐని ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఎంట్రీ టీవీ